Hello hi my dear proud founders, good morning to all founders. ఈ వీడియోలో ఫ్యూ లేటెస్ట్ ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి మనము డిస్కషన్ చేసుకుందాము. సో ఫస్ట్ పాయింట్ వచ్చేసి జీరో టీమ్కు రిలేటెడ్ అండ్ ప్యాకేజెస్కు రిలేటెడ్, విత్డ్రాల్కు రిలేటెడ్ మరియు కొన్ని పాయింట్స్ ఆల్సో షేర్ చేయబోతున్నా. సో ఫౌండర్స్, ఈ వీడియో మీకు ఇంట్రెస్టింగ్ కాబోతుంది. మన ఛానల్లో ఎవరైనా కొత్తగా విజిట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే కంపల్సరీ ఈ వీడియో షేర్ చేసుకోండి. ఎస్, ఫస్ట్ పాయింట్ వచ్చేసి మనకు వెబ్సైట్ లాంచ్ కావడం జరిగింది. సో వెబ్సైట్ అమేజింగ్ ఉంది, క్రిస్మస్ థీమ్ వెబ్సైట్. అయితే ఒకసారి వెబ్సైట్ ఎవరైనా విజిట్ చేయకపోతే ONPASSIVE డాట్ కామ్లో విజిట్ చేయండి. అమేజింగ్ ఎక్స్పీరియన్స్ అనేది తీసుకుంటారు with website through. And next point వచ్చేసి విత్డ్రాల్. సో ఇక్కడ క్వశ్చన్స్ ఎలా వస్తున్నాయంటే మన విత్డ్రాల్ మనకు ఇవ్వడానికి ఏమైతుంది, ఈ క్వశ్చన్స్ రేజ్ అవుతుంది. సో ఈ క్వశ్చన్స్ ఎందుకు రేజ్ అవుతున్నాయి అంటే సో కొందరు లీడర్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు కాబట్టి ఈ క్వశ్చన్స్ రేజ్ అవుతున్నాయి. సో ఇక్కడ మన విత్డ్రాల్ మనకు ఎందుకు ఇవ్వట్లేదు అంటే ఫౌండర్స్, స్టార్టింగ్లో మనకు యాష్ ముఫరే సార్ ఆల్రెడీ కొన్ని మిలియన్స్లో విత్డ్రాల్ క్రిప్టో త్రూ ఇచ్చేయడం జరిగింది. ఓకేనా, ఈ పాయింట్ క్లియర్ కావాలి. ఒకవేళ అన్ని విత్డ్రాల్ ఆపేయాలంటే ఆ విత్డ్రాల్ ఆల్సో ఇవ్వకపోతుండే Ash Mufareh sir. But few withdrawals అనేవి స్టార్టింగ్లో ఇచ్చేయడం జరిగింది, మనం లీగల్ కాబట్టి ఇచ్చేయడం జరిగింది. అయితే ఇప్పుడెందుకు ఆపిరు అంటే ఫౌండర్స్, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో లీగల్లీ మనము గ్రో కావాలి. ఇది ఒక ఫస్ట్ మెయిన్ కాన్సెప్ట్ యాష్ ముఫరే సార్ది అండ్ మన కంపెనీది. అండ్ ఒక లీగల్ ఎథికల్ వేలో విత్డ్రాల్ ఇవ్వాలి, ఒక థర్డ్ పార్టీ కంపెనీ లాగా విత్డ్రాల్ ఇవ్వకూడదు. ఒకసారి మనము విత్డ్రాల్ ఇచ్చినామంటే ఆ విత్డ్రాల్ వెనుక మనకు చాలా అంటే చాలా రహస్యం ఉంటాయి. రహస్యం అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనము గవర్నమెంట్ ఎంప్లాయీస్ లాగా అండ్ కంపెనీస్లో వర్క్ చేస్తాము. మనకు పే స్లిప్ వస్తేనే ఆ ఎంప్లాయీకి ఒక మెయిన్ వాల్యూ ఉంటుంది. పే స్లిప్ రాకపోతే సో నువ్వు థర్డ్ పార్టీలో వర్క్ చేస్తున్నావని నేమ్ వస్తుంది. సో ఫౌండర్స్, ఇది ఆల్సో అలానే మనము ఒక లీగల్ ఎథికల్ వేలో గ్రో కావాలని చూస్తున్నాము. సో ఎటువంటి ప్రాబ్లం రాకూడదు ఫ్యూచర్లో. ప్రజెంట్ చూసుకోండి, బ్యాంక్ నుంచి మనకు బంగ్లాదేశ్లో ప్రాబ్లం వచ్చింది. సో ఇక్కడ ఇంకా విత్డ్రాల్ మీద నెగిటివ్గా రేస్ చేయరు అని నమ్మకం ఏమైనా ఉందా? నో, నమ్మకం లేదు. కాబట్టి సో మనము ఆ చాయిస్ ఇవ్వకూడదు, ఆ చాయిస్ ఇవ్వకూడదు. లీగల్ ఎథికల్ వేలో విత్డ్రాల్ ఇవ్వాలి. అయితే ప్రజెంట్ మనకు క్రిప్టోలో ఇస్తాడు యాష్ ముఫరే సార్. క్రిప్టో అయిన తర్వాత వన్ ఆర్ టూ వీక్ తర్వాత అగైన్ బ్యాంక్ వాళ్ళకి ఆల్సో స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ ఆ లోపల కంప్లీట్ అవుతుంది ఫౌండర్స్. అండ్ ఎంతైతే పాసిబుల్ అవుతుందో ఆ పాసిబుల్ అయినంత కాడికి ఈ డిసెంబర్ ఎండ్ లోపల ఆల్సో యాష్ ముఫరే సార్ ఇస్తా అని చెప్పిండు. అండ్ జనవరి ఒక టార్గెట్ ఇచ్చిండు, confirm ten million U S A dollar ఇస్తా విత్డ్రాల్ అని చెప్పిండు. సో ఇక్కడ మీకు క్లియర్గా అర్థం కావాలి విత్డ్రాల్ ఎందుకు ఆపేయడం జరిగిందో. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ప్యాకేజెస్ బై చేయకపోతే ఫౌండర్ లాగా కౌంట్ అవుతారా లేదా? సో ఈ క్వశ్చన్ ప్రజెంట్ ప్యాకేజ్ మీరు బై చేసినా చేయకపోయినా వన్స్ మీరు నైంటీ సెవెన్ డాలర్ పే చేసిరు ఎట్ the time me founder position ఉన్నప్పుడు it's enough. మీరు ఫౌండర్, మీరు ప్యాకేజెస్ బై చేసినా చేయకపోయినా మీ ఫౌండర్ ఐడి అలానే ఉంటుంది. ఆ ఫౌండర్ ఐడిలో ఏమైనా బెనిఫిట్స్ రానివ్వండి, ఏమైనా రానివ్వండి, బోనసెస్ రానివ్వండి, కమిషన్ రానివ్వండి, సో ఏమైనా రానివ్వండి, మీ ఐడిలోనే స్టోర్ అయితే మీ ఐడిలోనే ఉంటాయి. బట్ మీకు వచ్చింది డ్రా చేసుకోవాలా అంటే సో డ్రా చేసుకోలేరు. మీరు డ్రా ఎప్పుడు చేసుకుంటారంటే ఎప్పుడైతే మీరు ప్యాకేజెస్ యాక్టివేట్ చేసుకుంటారో అప్పుడే మీరు డ్రా చేసుకోగలరు. అయితే ప్రజెంట్ ప్యాకేజెస్ బై చేయకపోయినా వస్తాయా మరి కమిషన్స్, బోనసెస్? ఏదైతే వన్ పాయింట్ ఫోర్ మిలియన్ ఫౌండర్స్కు ఇచ్చే బోనసెస్ ఉంటాయో అవి వస్తాయి. బట్ ఇక్కడ కొన్ని కేటగిరీస్ వైజ్గా ఉన్నాయి మన కంపెనీలో. ఫర్ ఎగ్జాంపుల్ ఇన్ టైంలో ఎప్పుడైతే మనకు టైం ఇచ్చిండో యాష్ ఫ్రెషర్, ఆ టైంలో ప్యాకేజ్ బై చేసుకుంటే సో వాళ్ళకు వేరే బెనిఫిట్స్ ఉంటాయి. Because ఇక్కడ ఆఫర్స్ అనేవి ఇలానే ఉంటాయి, ఇంట్రెస్ట్ చూపించాలి మనము, అప్పుడే మనకు కొన్ని బెనిఫిట్స్ వస్తాయి. సో ప్రజెంట్ ఎవరైతే ప్యాకేజెస్ యాక్టివేట్ చేసుకుంటారో సో యాక్టివేట్ చేసుకున్న వాళ్ళకి ఏమవుతుంది అంటే ఎవరైతే డిసెంబర్ థర్టీ ఫస్ట్ లోపల యాక్టివేట్ చేసుకుంటారో సో వాళ్ళకు ఫస్ట్ సైకిల్ ఆఫ్ ట్రాఫిక్ వస్తుంది అండ్ వాళ్ళకు డిఫరెంట్ డిఫరెంట్ బెనిఫిట్స్ వస్తాయి. మిగతా వాళ్ళకి రావా అంటే ఫస్ట్ సైకిల్లో రాదు, ఫస్ట్ మంత్లో రాదు. ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో ఆ స్టార్ట్ అయిన మంత్లో ప్యాకేజ్ బై చేసిన వాళ్ళకే ప్రజెంట్ బెనిఫిట్స్ వస్తాయి. అండ్ ఆఫ్టర్ that second సర్కిల్లో ఎవరైతే ప్యాకేజెస్ బై చేయలేదో, ఎవరైతే తర్వాత బై చేసుకుంటారో సో వాళ్ళకు ఆ బెనిఫిట్స్ వస్తాయి. బట్ మీరు ప్యాకేజెస్ బై చేయలేదు, నాకు ఆల్సో బెనిఫిట్స్ కావాలంటే కాదు. సో ఆ బెనిఫిట్స్ ఎవరైతే ప్యాకేజెస్ బై చేసారో వాళ్ళకు మాత్రమే. ఈ పాయింట్ క్లియర్గా మీకు అర్థం కావాలి. అండ్ ప్రజెంట్ ప్యాకేజెస్ సింపుల్గా బై అవుతున్నాయి. ఎవరైతే బై చేసుకోలేదో కంపల్సరీ బై చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర కాలేకపోతే ఒక నంబర్ ఇస్తే ఆ హెల్ప్ తీసుకోండి అండ్ మీ ప్యాకేజెస్ బై చేసుకోండి. సో ఆ నంబర్ నోట్అవుట్ చేసుకోండి, seven double nine double seven eight three four double three. ఈ నంబర్కి వాట్సాప్ మెసేజ్ పెట్టండి. సో మీకు రిప్లై వస్తుంది, మీ పేమెంట్ ఆల్సో యాక్టివేట్ అవుతుంది. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి main question zero founder. So నిన్న వీడియోలో ఆల్సో షేర్ చేసుకోవడం జరిగింది, అగైన్ షేర్ చేసుకుంటా, మీకు కొన్ని కాన్ఫిడెన్స్ అనేది ఇవ్వాలి. సో ఇక్కడ ఆన్ ప్యాసివ్లో ప్రజెంట్ మనం చూసుకుంటే ప్రజెంట్ ఎలా ఉన్నాము, టూ థౌజండ్ ఎయిటీన్లో ఎలా ఉన్నాము అది చూసుకోవాలి. టూ థౌజండ్ ఎయిటీన్లో ఓన్లీ టూ ఆడియోస్ తోటి ఆన్ ప్యాసివ్ కంపెనీ లాంచ్ అయింది. టూ థౌజండ్ ఎయిటీన్లో ఒక సింగిల్ వెబ్సైట్ ఆల్సో లేకున్నది అండ్ ఒక సింగిల్ ట్యాబ్ ఆల్సో లేకున్నది. బట్ ప్రజెంట్ చూసుకుంటే multiple tabs, every week website launching, రానున్న రోజుల్లో ఇంకా weekly two website launching and coming soon ఇంకా వెబ్సైట్స్ పర్ డేకు also launching and coming soon multiple tools launching. అయితే ఇవన్నీ జరుగుతున్నాయి అండ్ డేటా సెంటర్ ప్రజెంట్ అవుతున్నాయి అండ్ మల్టిపుల్ ఆఫీసెస్ అయినాయి. సో డెవలప్మెంట్ చూసుకోండి, ప్రజెంట్ టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఏం జరిగిందో అది చూసుకోండి. ఒకవేళ మన కంపెనీ మనకు సక్సెస్ చేయను అని అనుకుంటే ఇవన్నీ ఎందుకు చేస్తుంది? ఒకవేళ కంపెనీ మన దగ్గర డబ్బులు తీసుకొని వెళ్ళిపోవాలనుకుంటే ఏదో ఒక సింగిల్ ఆఫీస్ పెట్టి ఆఫీస్ నుంచి వెబ్సైట్ ఇచ్చి అండ్ మనతోటి మనీ కట్టించుకొని వెళ్ళిపోవచ్చు కదా కంపెనీ. అయినా ప్రజెంట్ టిల్ అలానే ఉంది కదా. సో ఈ మాత్రం మనం థింక్ చేయలేమా? సో కొంచెము మీరు ఆలోచించండి. ఏదైతే మన మైండ్ ఉందో ఆ మైండ్కి పని పెట్టండి, ఒకసారి ఆలోచించండి మీరే. సో మీకే అర్థమవుతుంది. ONPASSIVE మీ లైఫ్ అనేది చేంజ్ చేయడానికి వచ్చింది. రాసి పెట్టుకోండి, రాసి పెట్టుకోండి పేపర్లో అండ్ దాపెట్టుకోండి. మీ లైఫ్ చేంజ్ చేయడానికి వచ్చింది. సో ఇక్కడ డౌటే లేదు, డెఫినెట్లీ. ఎప్పుడు అంటే సో ఇది ఒక ప్రాసెస్, ప్రాసెస్లోనే క్లారిటీ వస్తుంది. అండ్ డే వన్ నుంచి ఏది కాదు, ఇది ఒక IT company అన్నాక IT కంపెనీలో slowly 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 success ఉంటుంది. డే వన్ నుంచి లాంచ్ కాగానే ఇమీడియట్లీ కోటీశ్వరులు అయిపోవాలని మీరు ఇక్కడ అనుకోకండి. ఇవాళ మనం ఒక ఫైవ్ పర్సెంటేజ్ గ్రో అయితే ఆఫ్టర్ వన్ టూ మంత్ తర్వాత ఒక టెన్ పర్సెంటేజ్ గ్రో అవుతాము. ఇంకా వన్ టూ త్రీ మంత్ తర్వాత ఇంకా ఫిఫ్టీన్ ట్వంటీ, సో అలా మనము గ్రో అవుతాము. సో IT కంపెనీలో కస్టమర్ బేస్ ఎలా అయితే ఇంక్రీజ్ అవుతుందో, IT కంపెనీలో రిక్వైర్మెంట్ ఎలా అయితే ఇంక్రీజ్ అవుతుందో, టూల్స్ ఎప్పుడైతే ఇంక్రీజ్ అవుతుందో అప్పుడు మన లైఫ్లో ఆల్సో మార్పులు వస్తాయి, మనం ఆల్సో సక్సెస్ దారి పట్టినట్టు. ఈ పాయింట్ మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి ఫౌండర్స్. అండ్ మన కంపెనీ ఎటువంటిదో, రియల్ టైంలో ఏం జరుగుతుందో అది చూసుకోండి. అండ్ ఇక్కడ మనము ఇన్వెస్ట్మెంట్ చేసింది ఎంత, ninety seven dollar. And present చాలా మంది ప్యాకేజెస్ బై చేసుకోవచ్చు. ప్యాకేజెస్ బై చేసుకుంటే అవి ఒక టెన్ థౌసండ్ ఆ థర్టీన్ థౌసండ్ మిక్స్ చేసుకుంటే ఒక twenty to twenty three thousand మనము ఇన్వెస్ట్ చేసినాము. అయితే మనం ఇక్కడ ninety seven dollar plus packages buy చేసి ఒక ట్వంటీ థౌసండ్ తోటి మనము లక్షలు కోట్లు ఆశిస్తున్నాము. ఇదేమైనా న్యాయమా? ఓకేనా? ఓకే, వితౌట్ ONPASSIVE తోటి వేరే దగ్గర ఎక్స్పెక్ట్ చేయండి, చేయగలరా? అలా ఏదైనా ఎంఎల్ఎం కంపెనీస్లో చేయగలరా? అలా ఎక్స్పెక్ట్ మీరు ఒక పదివేలు పెట్టి ఆ పదివేలకు ఒక లక్ష రూపాయలు కావాలి ఒక సంవత్సరంలో అంటే మీరు ఎక్స్పెక్ట్ చేస్తారా? బయట చేయలేరు. Because ఆ కంపెనీ మీకు అలాంటి హోప్ ఇవ్వలేదు. ప్రజెంట్ ONPASSIVE మన బ్లడ్లో ఉంది, ఒక బ్లడ్ అనేది అయింది ONPASSIVE. అయ్యేటట్టు ఎవరు చేసిరు? మన కంపెనీ అండ్ మన C E O visionary person Ash Mufareh sir చేసిండు. కాబట్టి ప్రజెంట్ అంత హోప్స్ తోటి ఉన్నాము. ఎందుకు చేసిండు? కంపెనీలో సత్తా ఉంది, ఇచ్చే సత్తా ఉంది కాబట్టి యాష్ ముఫరే సార్ మన మైండ్లో బిల్డ్ చేసిండు ఆన్ ప్యాసివ్కు. అయితే మనము బయట కంపెనీస్ దగ్గర ఎక్స్పెక్ట్ చేయము. అయితే మనం ఇక్కడ ఆన్ ప్యాసివ్లో ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. కోట్లు లక్షలు కావాలి ఫ్యూచర్లో, నా ఫ్యూచర్ చేంజ్ కావాలి, కారు కొనుక్కోవాలి, ఇల్లు కొనుక్కోవాలి, ఇవన్నీ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఇవన్నీ నెరవేర్చాలంటే, ఇవన్నీ సాల్వ్ కావాలి మన ప్రాబ్లం అంటే డే వన్ నుంచి అవుతుందా? డే వన్ నుంచి కాదు కదా. ఇవన్నీ కావాలంటే ఫ్యూచర్లో ఇవన్నీ మనము సాల్వ్ చేసుకోవాలంటే ప్రజెంట్ మన బిల్డింగ్ అనేది స్ట్రాంగ్ ఉండాలి కదా. ఆ స్ట్రాంగ్ అవ్వడానికే ప్రజెంట్ కంపెనీ టైం తీసుకుంటుంది.
టైం అంటే ఇంకా సంవత్సరాలు సంవత్సరాలు పట్టవు. టైం అంటే మంత్, టూ మంత్. సో ఈ టైంలోనే అన్ని జరుగుతుంది, మన ముందన్నే జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనము నెక్స్ట్ మంత్ వేసుకుందాము. ఆ నెక్స్ట్ మంత్లో అందరికి విత్డ్రాలు వచ్చేసినాయి అనుకోండి, ఆ టైంలో ఇంకా మీకు ఎక్కువ హోప్ ఉంటుంది. అండ్ అంతో కొంత ట్రాఫిక్ ఇస్తే ఇంకా హోప్ ఉంటుంది. సో దీన్ని బట్టి ఏం అర్థం కావాలి మీకు, day by day, month by month మన కంపెనీ గ్రో అవుతుంది. అయితే మనము ఈ డిసెంబర్ మంత్లో చూసినాము, చాలా చూసినాము. ఏం చూసినామంటే డిసెంబర్ మంత్లో పేమెంట్ మెథడ్ స్టెబిలైజేషన్ చూసినాము. అయితే నవంబర్ మంత్లో పేమెంట్ మెథడ్ లేకున్నది. అయితే అక్టోబర్ మంత్లో పేమెంట్ మెథడ్ ఉన్నది, బట్ రిమూవ్ చేయడం జరిగింది, ప్రాబ్లం వచ్చినాయి. అయితే ప్రజెంట్ మనము స్టేబుల్ అయినాం కదా, సో ఆ స్టెబిలైజేషన్కి ఇక్కడ టైం తీసుకుంటుంది. సో వన్స్ ఏవైతే అనుకుంటున్నామో బ్యాక్గ్రౌండ్లో ఒక గట్టిగా, సో ఇవన్నీ అయిపోతే ఇంకా మన life day by day grow అవుతుంది. అయితే ప్రజెంటే గ్రో అవుతుంది, అయితే లేదని ఎవరు చెప్తురు? మన కంపెనీ బ్యాక్గ్రౌండ్లో ట్రాఫిక్ నడుస్తూనే ఉంది కదా, ఆ ట్రాఫిక్ కంపెనీ మనకే షేర్ చేయబోతుంది. సో ఇక్కడ ఖాళీగా ఏం లేదు, మన ఐడి డౌన్లో ఆల్సో అక్కడ వర్కే నడుస్తుంది ఫౌండర్స్. సో ఇప్పుడైనా మీకు హోప్ రావాలి, ఇప్పటికైనా మీ మైండ్ సెట్ అనేవి చేంజ్ చేసుకోవాలి. మన కంపెనీ ఎలాంటిదో అగైన్ మీకు ఇలానే అనిపిస్తే కామెంట్ పెట్టండి, ఆ కామెంట్స్కి ఆల్సో ఆన్సర్ ఇస్తా. ఎవరైతే ONPASSIVE లేదు, ఇంకా ఎప్పుడు, ఇంకా వస్తుందా రాదా, సో ఇన్కమ్ గురించి అడుగుతారో, సో వాళ్ళకు ONPASSIVE మీద ఒక చిన్న నాలెడ్జ్ కూడా లేదు అని నా ఒక పర్సనల్ ఒపీనియన్ మాత్రమే. సో మీకు ఎలా అనిపిస్తుంది కామెంట్ చేయండి. అండ్ నా video regularly five to six thousand member చూస్తారు. అయితే ఫైవ్ టు సిక్స్ థౌజండ్ మెంబర్స్లో ఒక టూ టు త్రీ పర్సెంటేజ్ మాత్రమే ఇలాంటి కామెంట్ పెట్టిన వాళ్ళు ఉన్నారు. అయితే మిగతా ninety eight to ninety seven percentage చాలా పాజిటివ్గా ఉన్నారు. I'm so happy, చాలా హ్యాపీ. Because అంతా పాజిటివ్గా ONPASSIVE receive చేసుకుంటున్నారు. ఇలానే పాజిటివ్గా ఉండండి, మన లైఫ్ చేంజ్ చేసే రోజులు రానే వస్తున్నాయి. సో ప్రజెంట్ ఉన్న ఇన్ఫర్మేషన్ ఇది. We are so in it to win it. Signing up ONPASSIVE Krishna.